ఓం శ్రీ మాత్రే నమః. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఏ గ్రహమైనా ఏ రాశిలోనైనా వక్రిస్తే దానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. గ్రహం వక్రించిన కారణంగా దానికి బలం పెరుగుతుంది. దీంతో పాటు దాని సహజ లక్షణాల నుంచి అది దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మార్చి ఒకటి నుండి ఏప్రిల్ పదమూడు వరకు మీనరాశిలో శుక్రుడు వక్రించడం జరుగుతుంది. మీనరాశి శుక్రుడికి ఉచ్చరాశి శుక్రుడు ఉచ్చరాశిలో వక్రించడం వల్ల బంధాలు, అనుబంధాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్ని ఆకస్మిక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఏ గ్రహమైనా ఎక్కడికైనా వక్రిస్తే దానికి బలం పెరగడంతో పాటు దాని సహజ లక్షణాల నుంచి అది దూరమయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీనరాశి ఉచ్చరాశిలో వక్రించడం వల్ల బంధాలు, అనుబంధాల్లో మార్పు చోటు చేసుకోవడంతో పాటు శృంగార, ప్రేమ, వైవాహిక జీవితాలు కొత్త పుంతలు తొక్కుతాయి. కొన్ని ఆకస్మిక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. శుక్రుడు ప్రతికూలంగా ఉన్న రాశుల వారికి ఫలితాల్లో మార్పు ఉండకపోవచ్చు. కానీ అనుకూలంగా ఉన్న వృషభం, మిథునం, కర్కటకం, కన్య, వృశ్చిక, మీనరాశుల వారికి మాత్రం జీవితంలో కొత్త పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృషభ రాశి లాభస్థానంలో ఉచ్చస్థితిలో ఉన్న రాశ్యాధిపతి శుక్రుడు వక్రించడం వల్ల చిత్ర విచిత్రమైన మార్గాల్లో ఆదాయాన్ని వెచ్చుకుంటాయి. అనుకోకుండా ఒక సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అందిస్తాయి. ఉద్యోగంలో సీనియర్లను కూడా కాదని పదోన్నతి కలిగించే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. సాంప్రదాయ పద్ధతులకు స్వస్తి చెబుతారు. ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. మిథున రాశి. ఈ రాశికి దశమంలో సంచారం చేస్తున్న ఉచ్చ శుక్రుడు వక్రించడం వల్ల ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు, చేర్పులకు అవకాశం ఉంది. ముఖ్యంగా ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో తప్ప దగ్గర ప్రాంతాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉండదు. ఉద్యోగులకు బదిలీల మీద పదోన్నతులు కలుగుతాయి. అనుకోకుండా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. షేర్లు లాభించే అవకాశం ఉంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్న ఉచ్చ శుక్రుడు వక్రించడం వల్ల నిరుద్యోగులకు అనుకోకుండా విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. ఉద్యోగులకు కూడా డిమాండ్ బాగా పెరిగిపోతుంది. మొత్తం మీద ఈ ఉద్యోగ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ సంబంధం కుదురుతుంది. ఏ ప్రయత్నమైనా అత్యంత శీఘ్రంగా శుభ ఫలితాలను ఇస్తుంది. విలువైన వారసత్వపు ఆస్తి సంక్రమిస్తుంది. కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. కన్యారాశి. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో ఉచ్చ శుక్రుడు వక్రించడం వల్ల అప్రయత్నంగా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. దాంపత్య జీవితంలో ఎటువంటి మనస్పర్ధలున్నా తొలగిపోవడంతో పాటు సఖ్యత, సాన్నిహిత్యం బాగా వృద్ధి చెందుతాయి. జీవితం కొత్త పుంతలు తొక్కుతుంది. అనవసరమైన పరిచయాలకు, వ్యసనాలకు బాగా అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆకస్మిక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది.
వృశ్చిక రాశి. ఈ రాశికి పంచమంలో ఉన్న ఉచ్చ శుక్రుడు వక్రించినందువల్ల ఆదాయ మార్గాల్లో కొత్త పద్ధతులు అనుసరిస్తారు. సృజనాత్మక శక్తి బాగా పెరుగుతుంది. ఏ పని తలపెట్టినా తప్పకుండా విజయం సాధిస్తారు. ఆస్తి, ఆర్థిక, ఆదాయ సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. వ్యక్తిగత సమస్యల నుంచి కూడా చాలా వరకు విముక్తి లభిస్తుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన యోగానికి కూడా అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ ఆలోచనలు విజయవంతమవుతాయి. మీనరాశి. ఈ రాశిలో ఉచ్చపట్టిన శుక్రుడు వక్రించడం వల్ల ఏ ప్రయత్నమైనా విజయవంతం అవుతుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆదాయ వృద్ధికి మరింతగా ప్రయత్నించడం మంచిది. ప్రయాణాల వల్ల బాగా లాభాలు కలుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆశించిన వ్యక్తితో పెళ్లి ఖాయమవుతుంది. కొన్ని ప్రధానమైన సమస్యలు, ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో శీఘ్ర పురోగతికి అవకాశం ఉంది.